ఛాన్సులే లా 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 భలే ఛాన్స్ లా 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 భలే ఛాన్సులే.
ఏమండి, అమ్మాయి పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళి రెండు రోజులు కూడా కాలేదు, కనీసం మీ ముఖంలో బాధ అనేదే లేదు, పైగా పాటలు పాడుతుంది.
మరి సంతోషంలో పాటలు కాక ఏమొస్తాయి? సంతోషంలో పాటలే వస్తాయి.
ఆ సంతోషానికి కారణం ఏంటో చెప్తే మేము కూడా నవ్వుకుంటాంగా.
ఆ సంతోషాన్ని నీతో పంచుకుంటే నీకు ఇంకా బాధ, నాకు ఇంకా సంతోషం. అదేందో చెప్పమంటావా?
ఆ చెప్పండి, అదేదో మేము వింటాం.
<laughs> కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఏం చెబుతున్నావమ్మా నువ్వు? ఆ? అంతెందుకే, మొన్నటి వరకు కూడా ఏం మాట్లాడావు నువ్వు? అమ్మాయి కోసమే నీతో కాపురం చేస్తున్నాను అన్నావు. మరి అమ్మాయి వెళ్ళిపోయిందిగా, అందుకే సర్దుకో. <laughs>
కదా మీరు మూసుకోండి, మీకు అంత ఛాన్స్ లేదు కదమ్మా. మీరు
ఆ, నేను
తండ్రి కాబోతున్నారు.
ఆ? తండ్రిని కాబోతున్నాను. ఎంత సంతోషం వార్త చెప్పావే నువ్వు. ఎన్ని రోజులు చదివిస్తున్నావే, నిన్ను మాత్రం వదిలిపెట్టను.
చీ పండిస్తున్నారు. షాప్ అనుకుంటున్నారా ఇల్లు అనుకుంటున్నారా ఇది?
షాపేనే ముద్దు పెట్టుకుంది నా భార్యనేగా.
నేను మీ భార్యనేనండి, కానీ మన హద్దుల్లో మనం ఉండాలి కదా. అమ్మో కరెంటు పోయింది, నాకు చీకటి అంటే భయం. కొంచెం పొయ్యి మీద పప్పు పెట్టండి. గంట.
కర్మ కర్మే, షాపు ఇల్లు ఒకేసారి అయితే ఇదే బాధ. ఏం చేస్తాం,
అమ్మ కరెంట్ వచ్చేసింది. ఏమంటాయి, కరెంట్ ఎలాగో వచ్చింది కానీ కొంచెం అన్నం కూడా పెట్టారా?
ఏం చేస్తాం, కర్మ కర్మ.
ఏం కావాలండి?
ఏమ్మా, నన్ను గుర్తుపట్టలేదా? మీకు పెళ్ళైన కొత్తలో పదేళ్ల పాపని మీ దగ్గర విడిచి వెళ్ళాను. ఆ పాప ఇప్పుడు ఎలా ఉంది?
ఆ పాపనా?